కడప స్టీల్ ప్లాంట్ అనే బిస్కెట్ వేస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బ్లాస్ట్ ఫర్నేస్ను కానుకగా ఇచ్చేశారు. ప్రచారాలకే పరిమితమైన కడప స్టీల్ ప్లాంట్ కోసం దశాబ్దాల విశాఖ ఉక్కు బలి. జిందాల్కు విశాఖ ఉక్కు బ్లాస్ట్ ఫర్నేస్ను కానుకగా ఇచ్చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్. విశాఖ స్టీల్ ప్రైవేటీకరణలో కీలక పాత్ర పోషిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వంత పాడుతున్న పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్, విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణపై జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఫైర్. 1000 రోజులకు పైగా కార్మికులు చేసిన పోరాటాన్ని ఆంధ్రుల హక్కుగా ఏర్పాటైన విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేయడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్వశక్తులు ఒడ్డుతున్నారు. ఇందులో భాగంగా విశాఖ స్టీల్ ప్లాంట్లోని బ్లాస్ట్ ఫర్నేస్ను జిందాల్ కంపెనీకి అప్పగించారు. జిందాల్కు చెందిన జేఎస్డబ్ల్యూ గ్రూప్ కడపలో ఉక్కు కర్మాగారం నిర్మిస్తుందంటూ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. అక్కడ పునాదిరాయి కూడా పడని ఆ స్టీల్ ప్లాంట్ పేరిట జిందాల్ ప్రతినిధులు పదే పదే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలుస్తూ విశాఖ స్టీల్ ప్లాంట్ కబ్జా చేయడం ప్రారంభించారు. అందులో భాగంగా అత్యంత కీలకమైన బ్లాస్ట్ ఫర్నేస్ 3ను ముఖ్యమంత్రి సహకారంతో చేజిక్కించుకున్నారు. కార్మికుల నుంచి, విశాఖ వాసుల నుంచి, అన్ని రాజకీయ పార్టీల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్నా పట్టించుకోకుండా జిందాల్ ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రి రాష్ట్ర పరిశ్రమల మంత్రిగా వ్యవహరించడం గమనార్హం. 31 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్న YSR Congress party Visakha steel plant ప్రైవేటీకరణ విషయంలో కేంద్రానికి ఎటువంటి అభ్యంతరం చెప్పకుండా జిందాల్కు కట్టబెట్టే పనిలో బిజీగా ఉంది. అందులో భాగంగానే బ్లాస్ట్ ఫర్నేస్ జిందాల్ పరమైంది.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే జిందాల్ అత్యధికంగా ఇవాళ గనులు కేటాయించిందో, ఎందుకు స్టీల్ ప్లాంట్కి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ గనులు సొంత గనులు కేటాయించలేకపోతా ఉంది? ఆర్థికంగా ఎందుకు ఆదుకోలేకపోతుంది? దానికోసం ఈ ముఖ్యమంత్రి ఎందుకు అడగలేకపోతున్నాడు? మరి పక్కనే ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి, అదే నియోజకవర్గంలో నివసిస్తున్నటువంటి రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్ ఏ రోజైనా స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు చేస్తున్నటువంటిది, స్టీల్ ప్లాంట్ కార్మికులు చేస్తున్నటువంటిది, జనసేన పార్టీ పోరాటం చేస్తున్నటువంటి దీక్షా శిబిరాన్ని ఏ రోజైనా మంత్రి అమర్ సందర్శించాడని చెప్పి అడుగుతా ఉన్నాం. కనీసం విశాఖ ఎంపీ ఎంవివి కళ్ళబొల్లి మాటలు చెప్పి స్టీల్ ప్లాంట్ కోసం రాజీనామా చేస్తారని ప్రకటన పడినటువంటి ఎంవివి ఇవాళ ఎందుకు రాజీనామా చేయకుండా స్టీల్ ప్లాంట్కి, ఉత్తరాంధ్రకి, విశాఖ ప్రజలకి ఎందుకు ద్రోహం చేస్తున్నాడు ఈ ఎంవివి అని చెప్పి అడుగుతా ఉన్నాం. స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలి. పక్కనున్నటువంటి ఒరిస్సా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తారంటే ఆ ముఖ్యమంత్రి ఒప్పుకోలేదు. ఆ పక్కన ఉన్నటువంటి సేలం స్టీల్ ప్లాంట్ ఏదైతే తమిళనాడులో ఉందో ఆ తమిళనాడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తారంటే ఆ ముఖ్యమంత్రి ఒప్పుకోలేదు. మరి జార్ఖండ్లో కానీ ఛత్తీస్గఢ్లో ఉన్న ప్లాంట్లు కానీ ప్రైవేటీకరణ చేస్తారంటే ఆ ముఖ్యమంత్రి ఎవరు కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. మరి మన ముఖ్యమంత్రి, మన దోపిడీ ముఖ్యమంత్రి, పెద్ద ఎత్తున దోచుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మనోభావాలు దెబ్బతినే విధంగా స్టీల్ ప్లాంట్ కాపాడకుండా, సాటి ముఖ్యమంత్రులు పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పోటీ పడకుండా ఎందుకు ఇవాళ కేంద్ర ప్రభుత్వం దగ్గర మోకాలు చారుస్తున్నాడు? పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు, అఖిలపక్షాన్ని ఏర్పాటు చేయండి, మనందరం కూడా కేంద్రం వెళ్ళి అడుగుదాం, మేము మీకు అండగా ఉంటాం, స్టీల్ ప్లాంట్ కాపాడుకుందాం అని పదే పదే పవన్ కళ్యాణ్ గారు చెప్పినా కానీ ఇవాళ జిందాల్కి దారాదత్తం చేసి జిందాల్ దాసోహం అయిపోయి ఇవాళ కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. 7 మెట్రిక్ టన్నులు సుమారు 12,500 కోట్ల రూపాయల ఉత్పత్తితో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ఇవాళ ట్యాక్సుల రూపంలోనే 44,000 కోట్ల రూపాయలు కట్టింది. కనీసం ఇవాళ బ్లాస్ట్ ఫర్నేస్ 3కి జిందాల్తో చేస్తున్న ఒప్పందం ఏంటో ఇప్పటివరకు బయట పెట్టినటువంటి చరిత్ర. ఎందుకు ఇవాళ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దొడ్డిదారిన ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పేరుతో జిందాల్కి అడ్డగోలుగా ఎందుకు కట్టబెట్టింది? రేపు పొద్దున ఇదే తరహాలో బ్లాస్ట్ ఫర్నేస్ 2, బ్లాస్ట్ ఫర్నేస్ 1 కూడా కట్టబెట్టే యోచన చేస్తా ఉందని చెప్పి జనసేన పార్టీకి అనుమానం కలుగుతా ఉంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా బ్లాస్ట్ ఫర్నేస్ చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలని చెప్పి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడాలని చెప్పి జనసేన పార్టీ పోరాడుతూ ఉంది.
తెలుగు జాతికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తలమానికమైనటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో బ్లాస్ట్ ఫర్నేస్ 3 2.5 మిలియన్ టన్ కెపాసిటీతో నడుస్తున్నటువంటి బ్లాస్ట్ ఫర్నేస్ 3ని జిందాల్ స్టీల్ పవర్ లిమిటెడ్ వారితో ఆర్ఐఎన్ఎల్ ఒప్పందం, అది చీకటి ఒప్పందంగా భావిస్తున్నాం. జేఎస్పిఎల్కి వైజాగ్ స్టీల్ ప్లాంట్ మధ్య జరిగినటువంటి ఒప్పందం ఎందుకు బయట పెట్టట్లేదు? ఎందుకు కార్మికులకు తెలియజేయాలని అనుకోవట్లేదు? అదే ప్రైవేట్ లిమిటెడ్ Visakhapatnam steel plant, Vizag steel plant అనేటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ. కేంద్ర ప్రభుత్వ సంస్థ అంటే ప్రజల భాగస్వామ్యం ఉన్నటువంటి, పరిశ్రమ తాలూకా ఒప్పందం బయట పెట్టడానికి మీరు ఎందుకు చెబుతున్నారు? నవీన్ జిందాల్ జేఎస్పీఎల్ ఎండి Jindal Steel and Power Limited MD వారితో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి గత నెల 28 కలిశారు. వారు ఏమిటి జరిగింది మీ మధ్యన ఒప్పందం, ఏమిటి సీక్రెట్ ఒప్పందం, ఎందుకు బయట పెట్టరు? ఒక పక్క ఎక్స్ప్రెస్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని పేరుతో మీరు పిలిచారు, సంవత్సరం నుంచి మీరు పిలుస్తున్నారు. పిలిస్తే దానికి Steel Authority of India Limited కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఈ దేశంలో స్టీల్ ప్రొడ్యూస్ చేసే నెంబర్ 1 సంస్థ అది. వారు కూడా ముందుకు వచ్చారు. టాటా స్టీల్ వాళ్ళు వచ్చారు, అండ్ JSPL వచ్చింది. కేంద్ర ప్రభుత్వ సంస్థ అనేటువంటి శైలిని ఎందుకు వెనక్కి వెళ్ళిపోయింది? వాళ్ళు ముందుకొచ్చి మేము ముందుకు వస్తాం, RINL ఏదైతే వైజాగ్ స్టీల్ ప్లాంట్లో బ్లాస్ట్ ఫర్నేస్ 3 ఆగిపోయిన దాన్ని తెరిపించడానికి కావలసినటువంటి raw material and capital advance మేము ఇస్తాము అని కేంద్ర ప్రభుత్వం ముందు చెప్పి తర్వాత వెనక్కి వెళ్ళిపోయింది. ఎందుకు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్ర ప్రభుత్వం? ఏ పరిశ్రమల శాఖ మంత్రి ఇక్కడ గుడివాడ అమర్నాథ్ ఏమి ఎందుకు పట్టించుకోవు? నీ రాష్ట్రంలో ఉన్నటువంటి, మీ పరిధిలో ఉన్నటువంటి మ్యాంగనీస్ దాని లీజ్ అగ్రిమెంటు ఎందుకు పొడిగించట్లేదు? అంటే మీకున్న లాలూచేయండి. మీరు ఎప్పుడు నవీన్ జిందాల్ వచ్చినప్పుడు మొన్న డిసెంబర్ 22 ప్రాంతంలో అగ్రిమెంట్ జరిగింది. 28 ప్రాంతంలో ముఖ్యమంత్రి గారిని కూడా కలిశారు. దానికి ముందు కూడా నవీన్ జిందాల్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని క్యాంప్ కార్యాలయంలో కలిశారు. కలిసి మామూలు కాసుపడి ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును తాకట్టు పెట్టడానికి రాష్ట్ర ప్రజల ఆత్మాభిమానంతో గౌరవంతో ఏర్పడినటువంటి స్టీల్ ప్లాంట్ ఎలా పోయినా పర్వాలేదు, ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వాలని చెప్పి మీరు ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందం మేరకు నెలకి 2 లక్షల మెట్రిక్ టన్నులు హాట్ మెటల్ తయారవుతుంది. బ్లాస్ట్ ఫర్నేస్ 3లో 2 లక్షల మెట్రిక్ టన్నులు హాట్ మెటల్ తయారవుతున్నప్పుడు సెయిల్ ఎందుకు ముందుకు రాకుండా ఆపారు మీరు? ముఖ్యమంత్రిగా మీరు స్టీల్ మంత్రిని, ఉక్కు శాఖ మంత్రిని కానీ ప్రధానమంత్రిని కానీ ఎందుకు ఈ మాట అడగలేదు? సెయిల్ ఎందుకు ముందుకు రాదు? సెయిల్ని మీరు ముందు రప్పించండి, వారితో ఒప్పించండి, వాళ్ళ ఒప్పందం కుదుర్చుకున్నారు అని చెప్పకుండా పోయి సెయిల్ చందా, ప్రభుత్వ రంగమైనటువంటి సెయిల్ చందా ఒప్పందం కాకుండా ఉండడానికి ఈ ముఖ్యమంత్రి ప్రయత్నం చేశారు. ఇక్కడే ముగ్గురు ఎంపీలు ఉన్నారు, ఎంవి సత్యనారాయణ, విజయసాయిరెడ్డి, తెల్లారితో మాది విశాఖపట్నం అంటారు. మీ విశాఖపట్నం అయితే మీరు ఎందుకు మాట్లాడలేదు? జిందాల్తో ఎందుకు స్నేహం మీకు? మీరు జిందాల్తో స్నేహం మాని ప్రభుత్వం తాలూకా ఆస్తుల్ని కాపాడాలి. జిందాల్ ఏదైతే బ్లాస్ట్ ఫర్నేస్ 3తో తయారవుతుందో దానికి కావలసినటువంటి హాట్ మెటల్ కానీ రా మెటల్ కానీ అన్నీ కూడా ప్రభుత్వ రంగ సంస్థలు నడవాలని జనసేన పార్టీ కోరుకుంటూ ఉంది. దీనిపైన స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి 18,000 మంది కార్మికులు కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఏం జరుగుతుందని దీన్ని ఇమీడియట్గా ఈ ఒప్పందాన్ని రద్దు చేస్తారా, లేకపోతే జరిగిన ఒప్పందాన్ని బయటపెడతారా? బయట రెండోట్లో ఏదో ఒకటి చేయకపోతే జనసేన పార్టీ దీనిపైన తీవ్రమైనటువంటి పోరాటం చేయడానికి సిద్ధమైందని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం.